Hello, welcome to our Rc media tomato prices. ఈరోజు ఎగ్జాక్ట్గా ఏడు గంటల పది నిమిషాలకు అనంతపురం టమోటా మార్కెట్ నుంచి అందిన ధరల వివరాల ప్రకారం ధరలు అందిస్తున్నాము. ఇక ఈరోజు ఇరవై ఐదవ తేదీ డిసెంబర్ నెల రెండు ఇరవై ఐదవ సంవత్సరం గురువారము. మొదటగా స్టాక్ విషయానికి వస్తే, నిన్న ఎనభై ఎనభై ఐదు వేల ప్లస్ వస్తే ఈరోజు డెబ్బై ఎనిమిది వేల ప్లస్ బాక్సెస్ వచ్చాయి. అంటే ఏడు వేల బాక్సులు ఈరోజు తగ్గాయి. ఇక ధరల వివరాలకు వెళ్తే, టాప్ ధర అయితే ఈరోజు మనకు అందిన టైంకు మనకు అందిన సమాచారం ప్రకారం ఏడు వందల నలభై రూపాయలు ధర పలికింది. ఇక మీడియాలు, మిక్సింగ్లు, లో క్వాలిటీలు, హై క్వాలిటీలు ధరల వివరాలకు వెళ్ళే ముందుగా రైతు సోదరులకు విజ్ఞప్తి, వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఇంతవరకు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఇక లో క్వాలిటీ టమోటా ధరలు అయితే ఈరోజు ప్రారంభంలోనే నూరు రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, మూడు వందల వరకు. ఇక మీడియాలు, మిక్సింగ్లు అయితే మూడు వందల రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందలు, ఐదు వందల వరకు. ఇక క్లాస్ ఐటమ్స్ అయితే ఐదు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఆరు వందలు, ఏడు వందల వరకు. ఇక సూపర్ క్వాలిటీ టమాటా టమాటాలు అయితే ఏడు వందల రూపాయల నుంచి ప్రారంభమై ఏడు వందల నలభై రూపాయల వరకు ధర పలక పలకడం విశేషం. Today Anantapur top price seven hundred forty rupees only. ఇక వంకాయ పండించే రైతులకు శుభవార్త. వంకాయ రైతుల కోరిక మేరకు Rc media Chennai market tomato ప్రైసెస్లో వంకాయ ధరలు కూడా వివరిస్తున్నాము. మీరు ఎవరైనా వంకాయ పండించే రైతులు ఉంటే కూడా వంకాయ ధరలు తెలుసుకోవాలంటే Rc media tomato prices Chennai video open చేస్తే మీకు క్లియర్గా వంకాయ ధరలు డైరెక్ట్గా అక్కడ మార్కెట్ ఓనర్తో కనుక్కొని, ఫోన్ చేసి కనుక్కొని తెలుసుకున్న ధరలు మీకు అక్కడ అందించాము. మీరు తెలుసుకోవాల్సింది కోరుచున్నాము. Thank you for Rc media. Thank you.